Hello yes, welcome to Shanmukha ruchulu అండి. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి మెంతి అట్లండి. నేను ఆ డబ్బాతో డబ్బా అన్నర బియ్యం తీసుకున్నానండి. తీసుకుని నా కడిగి ఒక 4 గంటలు నానబెట్టుకున్నానండి. తర్వాత ఆ నీళ్లు వంచేసుకుని దాంట్లో ఒక చిన్న గ్లాసుడు వాటరు, అదే చిన్న గ్లాసుడు అటుకులు, ఓ 2 టీ స్పూన్లు మెంతులు, తర్వాత ఒక పెద్ద గ్లాసుడు మజ్జిగ పోసుకొని ఒక మరో 4 గంటలు నాననివ్వాలండి. ఒక పెద్ద గ్లాసుడు మజ్జిగ పోస్తున్నానండి. పోసుకొని ఒక 4 గంటలు నాననివ్వాలి. తర్వాత అదే గ్లాసులో కాసిని వాటర్ తిప్పుకొని పోసుకొని ఒక గరిటె పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. కలిపేసుకున్నాక మరి ఓ చిన్న గ్లాసు వాటర్ పోసుకొని నాననివ్వాలండి. నానిన తర్వాత, ఎందుకంటే వాటర్ పోయిపోతేనే బియ్యం నానవండి, అంటేను మునగలేదు కదండి, అందుకని చిన్న గ్లాసుడు వాటర్ పోస్తేను మునుగుతాయండి. తర్వాత ఒక 4 గంటలు నాననివ్వండి. ఒక 4 గంటలు నానిన తర్వాత మెంతులు అవన్నీ బాగా నానుతాయండి. మెంతులు వేసిన అటుకులు అన్నీ బాగా నానుతాయండి. నానిన తర్వాత ఇలా వస్తాయండి. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఫస్ట్ 2 వాయిలుగా వేసుకోవాలండి పిండిని. నేను ఒక 2 వాయిలుగా వేస్తున్నానండి. ముందుగా సగం అటుకులు, మెంతులు, బియ్యం మిశ్రమాన్ని సగం వేస్తున్నానండి. వేసుకొని దాంట్లోకి మజ్జిగ కూడా పోసుకొని కొంచెం వాటర్ పడితేనే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలంటే నేను సగం వేసుకొని మీకు మజ్జిగ వేసానండి. వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దోశ బ్యాటర్ లాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇంకొక గిన్నెలోకి తీసుకున్నాక రెండోసారి కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని అదే గిన్నెలోకి తీసుకొని ఈ నైట్ అంతా పులియబెట్టుకోవాలండి. అందులోకి పిండి తీసుకున్నాక ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకొని ఒకసారి మిక్సీని రివర్స్లో తిప్పితేనండి చేతితో తీసుకోకుండా పిండి అంతా వచ్చేస్తుందండి. నేను అలానే చేశానండి. తర్వాత నైట్ అంతా పులియబెట్టుకోవాలండి. నైట్ అంతా పులియబెట్టుకున్నాక మూత తీసుకొని దాంట్లోకి ఒక తగినంత ఉప్పు, సోడా ఉప్పు చిన్న స్పూన్ తోటి 1 టీ స్పూన్ సోడా ఉప్పు వేసానండి. వేసుకొని ఒకసారి కొంచెం వాటర్ పోసుకొని దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. దోశ బ్యాటర్ లాగా అంతా బాగా కలుపుకొని కొంచెం వాటర్ కూడా పోసుకొని అంతా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కించుకున్నాక ఇవి దోశలాగా పోసుకోవాలండి. ఇవి ఎంతో శుతి మెత్తగా మృదువుగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ దోశలు. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ హీట్ ఎక్కాక ప్యాను ఇప్పుడు ఒక దోశ వేసుకోవాలండి. ఇవి మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా వస్తాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. శుతి మెత్తగా మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయండి. సోడా ఉప్పు కంపల్సరీగా వేసుకోవాలండి. తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్ ముక్కలు, క్యారెట్ తురుము కూడా వేసుకోవాలండి.
క్యారెట్ తురుము కూడా వేసుకున్నాక చుట్టూ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాకపోయినా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ వేసుకొని రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. దీంట్లో మైదా కానీ ఎలాంటి పిండి కానీ ఏమీ లేదండి. అచ్చం రేషన్ బియ్యంతో ఎంతో సుతిమెత్తగా ఉండే మెంతి అట్లండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను రెండో అట్టు ప్లెయిన్ అట్టు వేసానండి. రెండు వైపులా కాల్చుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని ప్లెయిన్ అట్టు వేసాక ఇది కూడా కాలింది అనుకున్నాక ఇది పక్కకు తీసుకొని మూడో అట్టు వేసుకోవాలండి. దీనికి ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది. నేను పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. మీకు కావాలంటే స్వీట్ చట్నీ కూడా చేసుకోవచ్చండి. అంటేను బియ్య పిండితోటి చేస్తారండి. ఆ చట్నీ చాలా బాగుంటుందండి. తర్వాత మూడో అట్టు కూడా వేసుకున్నాక దీనిపైన కూడా సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సో క్యారెట్ తురుముతో వేసుకోవాలండి. మీకు కావాలి అనుకుంటేను సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇది రెండో వైపు కూడా కాలింది అనుకున్నాక ఒకవైపు ఆయిల్ వేసుకొని రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇది రెండో వైపు కూడా కాలింది అనుకున్నాక పల్లీ చట్నీతోటి సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో మృదువుగా శుతిమెత్తగా ఉండే మెంతి అట్లు రెడీ అయిపోయినాయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.